మొన్న నిధి, నిన్న సమంత హీరోయిన్లను ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నారు ఫ్యాన్స్. అభిమానుల అత్యుత్సాహంతో హీరోయిన్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. The Raja Saab ఈవెంట్లో నిధి అగర్వాల్ ఇబ్బంది పడిన ఘటన మరవకముందే సమంత కూడా అలాంటి చేదు అనుభవమే ఎదురైంది. తాజాగా హైదరాబాద్లో ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి వచ్చిన సమంత తిరిగి తన కారు వద్దకు వెళుతుండగా అభిమానులు ఒక్కసారిగా సెల్ఫీల కోసం ఎగబడ్డారు. దీంతో సమంత ఇబ్బంది పడ్డారు. బాడీగార్డులు ఆమెను జాగ్రత్తగా కారు ఎక్కించడంతో ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇదే అంశానికి సంబంధించి మా ఫిల్మ్ కరస్పాండెంట్ సంపత్ సిద్ధంగా ఉన్నారు. మరింత అదనపు సమాచారం అందిస్తారు. సంపత్, యాక్చువల్లీ మొన్నటికి మొన్న నిధి అగర్వాల్ విషయం మర్చిపోకముందే మళ్ళీ ఇప్పుడు సమంత విషయంలో కూడా సమంతకి చేదు ఘటన ఎక్కడ జరిగింది? జనరల్గా వీళ్ళు బౌన్సర్లు అది పెట్టుకుంటారు కదా, వాళ్ళు ఎవరు సరిగ్గా లేరనుకోవాలా, ఏమనుకోవాలి?
జూబ్లీహిల్స్ కూడా షోరూమ్ ఓపెనింగ్ వచ్చిన సమంతకు కూడా అభిమానుల నుంచి ఒక చేదు అనుభవం ఎదురైంది. అయితే సిరిమల్లె అనే ఒక షోరూమ్, శారీ షోరూమ్ ఓపెన్ చేయడం సమంతపై ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసిన బయటకు వచ్చిన సమయంలో ఒక్కసారిగా కూడా అభిమానులంతా కూడా ఆమె సెల్ఫీ దిగాలి, ఆమె పట్టుకోవాలనే ఆలోచనతోనే అందరూ ఒక్కసారిగా నిలబడటంతోనే ఇది ఎంత జరిగింది. ఎందుకంటే గతంలో మొన్న రాజాసాబ్ ఆ ఈవెంట్ లో కూడా నిధి గారు కూడా సేమ్ ఇదే ఘటన. ఎందుకంటే అభిమానులంతా ఒక్కసారిగా కూడా మీదకి రావడంతో అందరూ కూడా ఆమె సెల్ఫీ దిగాలనే ఆలోచనతో ఒక్కసారిగా మీద పడటంతో కూడా ఆమె చాలా అసహనం గురయ్యే వెళ్ళిపోయే పరిస్థితి మనం మొన్న కూడా చూసాం. సేమ్ అలాంటి పరిస్థితి ఇప్పుడు కూడా నిధి అగర్వాల్ జరిగిన సంఘటన కూడా ఇప్పుడు సమంత కూడా సేమ్ అదే పరిస్థితి జరిగింది. ఎందుకంటే అభిమానుల దృష్టిలో కూడా కొంతమంది ఇలాంటి టచ్ లాంటి చేసినందుకు కూడా అది చెప్పడమే జరుగుతుంది. ఎందుకంటే ఈ అభిమానులు ఏదో మొన్న ఇది సమంత కూడా చాలా రోజుల తర్వాత బయట రావడంతో ఆ షోరూమ్ ఫస్ట్ టైం అంటే ఈ ఎంగేజ్మెంట్ భారత జరిగిన తర్వాత కూడా రావడం ఈ మొదటిసారి కావడంతో ఆ పైగా హైదరాబాద్ లో రావడం, ఆమె అభిమానులు మామూలుగానే సమంతకి ఫ్యాన్స్ ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ అభిమానులు అందరూ కూడా ఒకటేసారి కూడా ఆమెతో సెల్ఫీ దిగాలనేసి ఆమెతో దగ్గరగా చూడాలనేసి ఆలోచించిన ఒకసారిగా రావడంతోనే ఈ సంఘటన జరిగింది. అయితే ఈ శారీ ఫంక్షన్ అది కూడా జూబ్లీహిల్స్ లోని తిరుమలలో ఒక శారీ ఫంక్షన్కి వచ్చిన మన షాప్ ఓపెనింగ్ వచ్చినప్పుడు సంఘటన జరిగింది. అయితే దగ్గరలో అయితే ఆమె పర్సనల్ సెక్యూరిటీ సాయంతోనే ఆమె వెహికల్లోకి తీసుకెళ్ళడం కూడా జరిగింది.
Okay, thank you Sampath.